మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అంగన్వాడీ కేంద్రాల్లో ఏడాది ఇరవై ఐదు శాతం అడ్మిషన్లు పెరిగేలా సిబ్బంది మొత్తం చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో ఉదయం గంటను మోగించడం ద్వారా చిన్నారుల్లో ఉత్సాహం, క్రమశిక్షణ పెరుగుతాయి. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు సకాలంలో వచ్చేందుకు ఉపయోగపడుతుంది. మన పనితీరును మెరుగుపరిచేందుకు, మన బెస్ట్ ప్రాక్టీస్ ను విస్తరింపజేసేందుకు ఈ మేధో మదన సదస్సు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ అనుభవాలు, ఆలోచనలు, ఎదురవుతున్న సమస్యలు, సవాళ్లను తెలుసుకునేందుకు ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. నాద పిల్లలకు ప్రభుత్వమే తల్లిదండ్రులుగా ఉండి ఆధార్ కార్డులు ఇప్పిస్తున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా దివ్యాంగుల ఉపకరణాల కోసం ప్రతి ఏడాది యాభై కోట్ల ఖర్చు చేస్తున్నామన్నారు.
అక్షర బా అక్షరాల బావి అని కాన్సెప్ట్.
అక్షరాల బావి.
అక్షరాల బావి అంటే ఇది మనం బావిని తీస్తా ఉంటే వెళ్తుంది. ఇది ఏ అక్షరం అనేది పిల్లలకు చూపిస్తే వాళ్ళు చెప్తారు అన్నట్టు.
ఓకే,
ఇది అక్ష దీన్ని అక్షరాల బావి అంటారు.
అక్షరాల బావి.
అంగన్వాడీ సెంటర్లలో పెట్టే పిల్లల ఫుడ్ ఇది.
మేడం డైరెక్ట్.
ఇట్లా పెట్టు.
అదే.
వస్తున్నా మేడం. Madam madam please.
దా అన్న. మీరు కానివ్వండి. చూసి ఆ వీడియోలో ప్లే చేస్తాం ఆయన ముందట. ఇంకా బాగా చేయండి అని మనకు రూల్ ఇచ్చిండు. మవ్వ అంటారు, అమ్మ మవ్వ లడ్డు మేము చిన్నప్పుడు బాగా తినేది. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ తింటున్నాం. ఇప్ప పువ్వు పచ్చకారం, అబ్బో కారం సూపర్ ఉంది.
చాలా బాగా హైదరాబాద్ స్పెషల్ మేడం అది. ఇందులో ట్రేలో పెట్టకపోయినావు నాన్న, ఇందులో పెడతాను ఉష్కే మీద.
మీరు లాస్ట్ టైం అన్నారు కదా మేడం, పౌడర్ కాకుండా మనం బిస్కెట్స్ అట్లా ఇద్దామని. అయితే ఇప్పుడు ఇది ఇసుక మీద చేశారు మేడం మీరు. బాగుంది. ఇప్ప పువ్వు పచ్చి కారం, ఇప్ప ఇప్పల ఇప్ప కుడుము, ఇప్ప పువ్వు కుడుము, పచ్చి కారం, స్వీట్ హాట్.
ఈ మేడం పచ్చడి.